ఖమ్మం నగరం సాయి గణేష్ నగర్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు కుంకుమ పూజ చేసి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు నిర్వాహకులు పాల్గొన్నారు.
క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్ దీన్ని కూడా సక్సెస్ఫుల్ గా చేసి ఇప్పుడు కుంకుమ పూజలు మరియు మరి విజ్ఞాన సమితి, వేద విజ్ఞాన సమితి హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఈ బుక్స్ ని లలితా సహస్రనామం బొగ్గవరపు నరసింహరావు గారు, వారి సతీమణి పద్మావతి గారు దంపతులు విచ్చేసి భవానీ ప్రసాద్ గారు చింతలపూడి, వారి శ్రీమతి గారు ఉషారాణి గారు వారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు చాలా గ్రంథాలు, పుస్తకాలు రచించినవన్నీ కూడా అక్కడ ప్రింట్ అయినవన్నీ ఎన్నో సందర్భాల్లో పంచుతూ మరి ఈ రోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా వారు లలితా సహస్రనామ పుస్తకాల్ని పంపిణీ చేయిస్తున్నారు. మా చేతుల మీద గుమ్మడివల్లి గారు నా చేతుల మీద నుంచి చేస్తున్నారు. వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమాలు వేద విజ్ఞాన సమితి వారు ఇంకా ముందు ముందు పట్టణంలో అందరికీ కూడా ఈ రాబోయే రోజుల్లో ప్రతి యువతకి సన్మార్గంలో వచ్చేటట్టు మహిళలకి ఇవన్నీ.
నిరుపేద ఆర్టిస్టులు కానీ, మరి ఎవరైనా వెనకబడిన వారు కానీ, మరి ఎవరైనా స్టూడెంట్స్ కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళ గ్రూప్ సభ్యుల్లో మరి వాళ్ళు మెసేజ్ పెట్టి దాని ద్వారా దాతల ద్వారా వచ్చిన డబ్బులతో సహా వారు కూడా కొంత వేసుకొని మరి అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తూ లాస్ట్ ఇయర్ కూడా మంచి ఐకాన్గా కూడా అవార్డు పొందడం జరిగింది. అదేవిధంగా ఈ ఇయర్ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి మరి లాస్ట్ ఇయర్ కన్నా ఈ క్లబ్ను అద్భుత స్థానంలో వన్ జీరో సిక్స్లో ఉంచి అద్భుతమైన అవార్డు పొందగల పొందగలుగుతారని నేను ఆశిస్తూ, వారికి కూడా ఈ క్లబ్ ముందుకు నడవడానికి ఇక్కడ ఉన్న క్లబ్ సభ్యులు కాకుండా దాతలు కూడా చాలా అద్భుతంగా వీరికి సహకరిస్తున్నారు. మరి ఆ విధంగా ఈ క్లబ్ను ముందుకు తీసుకురావడానికి అందరూ సహాయ సహకారాలతో నడుస్తున్నది. ఈ రోజు కుంకుమ పూజ కూడా ఒక అద్భుతంగా నడిపిస్తున్నారు. ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఈ కుంకుమ పూజలో పాల్గొని మరి అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా మరి ఈ క్లబ్ జోన్ చైర్పర్సన్ అంటే ఇంతకుముందు పాస్ట్ ప్రెసిడెంట్ చేసిన ఓంకార్ గారు ఈ క్లబ్ జోన్ చైర్పర్సన్ గా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మరి వారందరూ సహాయ సహకారాలు పాస్ట్ ప్రెసిడెంట్లు ఇక్కడ ఉన్న లోకల్ ఐఈసీ ఆఫీసర్లతోని మరి డిస్ట్రిక్ట్ గవర్నర్తోని మరి పాస్ట్ బీజీలతోని అందరితోని సహాయ సహకారాలు తీసుకుంటూ క్లబ్ను ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అందుకు గాను డిస్ట్రిక్ట్ తరఫున వారికి ఒకసారి క్లబ్ సభ్యులకు, దాతలకు, మరి టీముకు అందరికీ కూడా డిస్ట్రిక్ట్ తరఫున ఒక గవర్నర్గా ప్రత్యేకమైన ధన్యవాదాలు.